Hi friends, నమస్తే. Welcome back to Vasus Vibes. శ్రావణ మాస శుక్రవారాలు రాబోతున్నాయండి, లక్ష్మీ పూజలు రాబోతున్నాయి. శ్రావణ మాసం రాగానే కొన్ని రకాల స్పెషల్ ఐటమ్స్ చేస్తూ ఉంటామండి. ఆ కస్టమర్స్ కూడా ఆ టయానికి ఆ ఐటమ్స్ గుర్తొస్తాయి అందరికీ మాతో పాటుగా. సో కస్టమర్స్ అడుగుతూ ఉంటారు, దాన్ని బట్టి మళ్ళీ ఆ ఐటమ్స్ ఒక్కసారి రిపీట్ చేద్దాం. ఎందుకంటే శ్రావణ మాసం అనేటప్పటికీ మీకు తెలుసు కదండి, ఆడవారు హాఫ్ గ్రామ్ అయినా చిన్న కాసైనా అమ్మవారి దగ్గర పెట్టుకుని ఆ పూజ అది నిర్వహించుకుని అది మెళ్ళో ధరించడం ఇష్టపడుతూ ఉంటారు సాంప్రదాయబద్ధంగా. సో ఆ విధంగా లో వెయిట్లో చక్కగా స్పెషల్ ఐటమ్స్ ఈరోజు చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఫస్ట్ నేను అమ్మవారి రింగ్తోనే మొదలు పెడతానండి. ఈ లక్ష్మీదేవి రింగ్ మీలో చాలామందికి తెలుసండి. నేను రెగ్యులర్గా గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను. స్పెషల్గా ఒక టైంలో ఒక కస్టమర్ కోసం, ఇలాగే శ్రావణ మాసం సందర్భంగా ఒక కస్టమర్ కోసం డిజైన్ చేసిన లక్ష్మీదేవి రింగ్ అండి. ఈ రింగ్ ఎంత పాపులరు, ఎంత అభిమానం అంటే ఆడవారికి రింగ్ మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందండి. పట్టుకెళ్ళిన వారికి కానివ్వండి, ఇది ఎప్పటికైనా కొనుక్కోవాలి ఈ రింగు, ఎప్పటికైనా ఈ రింగ్ చేయించుకోవాలి, అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి, పూజ చేసుకుని ధరించాలి అనుకున్న వారి కోసం మరొకసారి ఈ రింగ్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ రింగ్ ఆన్ అండ్ యావరేజ్ నేను ఒక సిక్స్ గ్రామ్స్లో చేస్తూ ఉంటానండి. అంటే సిక్స్ గ్రామ్స్ ఏం తక్కువ వెయిట్ కాదండి, బట్ ఆ రింగ్లో ఉన్న వర్క్ కూడా అటువంటిదండి. అంటే లక్ష్మీదేవి రింగ్స్ మీరు చాలా చూసే ఉంటారు, కొన్ని వేల రింగులు. బట్ ఈ రింగ్ స్పెషల్ అండి. అన్ని వేల రింగుల్లో కూడా ఈ రింగ్ ఎక్కడ మ్యాచ్ అవ్వదనే చెప్పాలి. ఎందుకంత పర్టికులర్గా చెప్తున్నానంటే ఈ రింగ్కు ఉన్న స్పెషాలిటీ అండి, దీన్ని డిజైన్ చేసిన విధానం. లక్ష్మీదేవి అంటే పూర్తిగా ఏనుగులతో సహా గజలక్ష్మి అమ్మవారు పద్మంలో కూర్చున్న రూపం, కిరీటం దగ్గర నుంచి పాదాల దాకా ఆ పద్మంతో సహా పూర్తిగా ఈ ముప్పావించు మూర్తిలో సెట్ చేయటం జరిగిందండి. అంత మైక్రో వర్క్ చేయటం జరిగిందండి, అంత మైనర్ వర్క్ చేయటం జరిగింది, అంత క్లారిటీతో. ఇంత చిన్న మూర్తిలో కూడా అమ్మవారి ఫేస్ ఎంత ఉంటుందండి, ఒక టూ ఎంఎం కూడా వచ్చి ఉండదేమో. ఆ ఫేస్లోనే మీకు చక్కగా అమ్మవారిలో ముఖంలో ఉండే ప్రతి రూపం, ప్రతి అవయవం, ఆ ముక్కు కానివ్వండి, కళ్ళు కానివ్వండి, ఆ పెదాలు కానివ్వండి, ఆ చిరునవ్వు కానివ్వండి, అమ్మవారి వస్త్రం కానివ్వండి, హస్తాలు, ఆ పద్మాలు పట్టుకున్న రెండు చేతులు కానివ్వండి, అభయహస్తం కానివ్వండి, ఆ వరదహస్తం కానివ్వండి, అన్నీ క్లియర్గా ఉంటాయండి, క్రిస్టల్ క్లియర్. ఈ రింగ్లో బహుశా నేను కొన్ని వేల రింగులు చూశానండి, బట్ ఈ రింగ్లో ఉన్న క్లారిటీ నేను ఎక్కడ గమనించలేదు. మీరు ఎవరైనా గమనించి ఉంటే నాకు తెలియచేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రింగ్ చేయటానికి రీజన్ మరొకసారి, ఈ రింగ్ ఎంతో ఇష్టపడే మీ అందరి కోసం ఒకసారి మళ్ళీ చూపించాలనిపించిందండి.
ఆన్ అండ్ యావరేజ్ ఇది మనం ఒక సిక్స్ గ్రామ్స్ నుంచి మొదలు పెడతాం. ఎందుకంటే ఈ ఫ్రంట్ రూపం మనం మార్చగలిగింది ఏం లేదండి. ఇది ఫిక్స్ కంప్యూటర్ డై క్యాడ్లో డిజైన్ చేసాం. ఇంకా అసలు క్లారిటీ గురించి అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తూ ఉంటుంది నాకు, అంత స్పెషల్ రింగ్ అండి. ఇంకేదైనా ఒక గ్రాము రెండు గ్రాములు బంగారం అంటే ఈ దండిలోనే ఈ రింగ్లోనే అడ్జస్ట్ చేస్తూ ఉంటామండి. సిక్స్ గ్రామ్స్లో మీకు రీజనబుల్గా వచ్చేస్తుంది. కొంచెం బడ్జెట్ ఉంటే ఇంకో గ్రామ్ పెట్టుకున్నారనుకోండి, ఈ దండి అనేది ఈ రింగ్ అనేది గట్టిగా వస్తూ ఉంటుంది. సో స్పెషల్ రింగ్ అండి. అలాగే చాలా కాలంగా జెంట్స్ గురించి అండి, ముఖ్యంగా ఓ మంచి హ్యాండ్మేడ్ జెంట్స్ చైన్ చూపించమని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చైన్ అనేటప్పటికీ బొద్దు చైన్ చేస్తూ ఉంటామండి. అది అటు తాళి చైన్కి ఇటు జెంట్స్కి ఇద్దరికి కూడా ఒక గ్యారంటీ చైన్గా చాలా కాలంగా నడుస్తూ ఉంది. ఈరోజు నేను చూపిస్తున్న ఈ చైన్ బొద్దు చైన్ లాంటిదేనండి, బట్ కొద్దిపాటి చేంజ్ ఉంటుంది, సాలిడ్ చైన్ అనమాట. ఆ తాళిబొట్టు చైన్కి మ్యాచ్ కాకుండా ఓ స్పెషల్గా కాస్త జెంట్స్ కోసం డిజైన్ చేసిన చైన్ లాగా ధరించాలి అనుకుంటే ఈ చైన్ ఒక మంచి చాయిస్ అండి. బొద్దు చైన్ని పోలి ఉంటుంది, ఆ సైకిల్ చైన్ రింగ్స్ డిజైనే, బట్ కొద్దిపాటి కటింగ్స్ తోటి ఫుల్లీ హ్యాండ్మేడ్ చైన్ అండి. ఎక్కడ మిషన్ వాడింది లేదు, fully handmade chain, perfect chain gents కోసం. ఇది వెయిట్ గురించి చెప్పాల్సి వస్తే ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ ఇంచెస్ చేయటం జరిగిందండి with S hook. Locket separate అనుకోండి, ఎనీ లాకెట్ మనం ధరించవచ్చు. ఈరోజు నేను ఊరికే నా దగ్గర ఉందని ఈ రుద్రాక్ష లాకెట్ వేయటం జరిగింది. ఆ రుద్రాక్ష లాకెట్ కూడా వెయిట్ చెప్తాను, ఇది ఒక ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సింపుల్ లాకెట్, ఆ స్వామివారి గదలాగా డిజైన్ చేయడం జరిగింది, ఆంజనేయ స్వామి గదలాగా. ఆ షైనింగ్ చాలా బాగుంటుందండి. మీకు హ్యాండ్ మేడ్ ఆ కటింగ్స్ అవ్వటం వల్ల చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. దూరం నుంచి కూడా మెడలో మీకు చైన్ క్లియర్గా మెరుస్తూ ఉంటుందన్నమాట. ఆ కటింగ్స్లో ఉన్న గొప్పతనం, ఆ షార్ప్ కటింగ్స్, ఆ డీప్ కటింగ్స్ వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ మనకి ఎలా అయితే పలకసరుల్లోనూ మిరియం బ్యాంగిల్స్లోనూ ఎంత డీప్ కటింగ్ రావటం వల్ల షైనింగ్ వస్తూ ఉంటుందండి. అదే ఫార్ములా ఈ చైన్లో వాడటం జరిగిందండి. అదే డీప్ కటింగ్స్ తోటి మీరు చూస్తేనే అర్థమవుతుంది. క్లియర్గా పిక్స్ ఉన్నాయి చూడండి, క్లియర్ పిక్స్ దగ్గర నుంచి తీసినవి. అట్లో మీకు క్లియర్గా అర్థమవుతుందండి ఎంత షైనీగా ఆ కటింగ్స్ ఎంత డెప్త్గా ఎంత డీప్గా ఉన్నాయో. సో జెంట్స్ కోసం ఎస్పెషల్లీ, అంటే లేడీస్కి తాళి చైన్ కింద పనికిరాదా అని అడగకండి, హ్యాపీగా వాడొచ్చండి. ఎందుకంటే సాలిడ్ చైన్, బట్ జెంట్స్ కోసం డిజైన్ చేశాం కాబట్టి జెంట్స్ చైన్ అనే చెప్పాలనుకుంటున్నాను. అలాగే శ్రావణ మాసం సందర్భంగా మరొక స్పెషల్ ఐటమ్ అని చెప్పాలంటే chandraharam అండి. chandraharam మీకు తెలుసు, నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. బహుశా చంద్రహారాల్లో నేను చేసిన డిజైన్స్ బహుశా చాలా తక్కువ మంది చేసి ఉంటారు. ఈరోజు నేను మీకు చూపిస్తున్న ఈ chandraharam ఫైవ్ లైన్స్ chandraharam అండి. స్టెప్ చేయడం జరిగింది సింగిల్ లాకెట్తో, డైమండ్ ఫినిష్లో చక్కగా సీజెడ్స్ తోటి సైడ్ లాకెట్, ఫుల్ లెంగ్త్ అండి, పెద్ద నెక్కి వేయటం జరిగింది. థర్టీ ఇంచెస్ ఆల్మోస్ట్ ఈ లాస్ట్ లైన్.
సో సింపుల్ స్టెప్తో ఒక జస్ట్ ఒక వన్ ఎంఎం గ్యాప్తో టూ ఎంఎం గ్యాప్ స్టెప్స్ తోటి ఫైవ్ లైన్స్ స్టెప్ చైన్ chandraharam, ఒక పర్ఫెక్ట్ మన తెలుగువారు ధరించే ఆ ట్రెడిషనల్ chandraharam మేకింగ్ అండి. చంద్రహారాలు కొంచెం డిఫరెంట్ చైన్స్తో కూడా చేస్తూ ఉంటారు, నేను చేస్తుంటాను. బట్ ఈ చైన్ ఎస్పెషల్లీ మీకు చూపిస్తున్న ఈ chandraharam మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఒక హ్యాండ్మేడ్ chandraharam అండి. ఫుల్లీ హ్యాండ్మేడ్ chandraharam ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో చేయటం జరిగిందండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఫైవ్ లైన్స్ ఫుల్ లెంగ్త్ అనేటప్పటికీ ఈచ్ లైన్ లెవెన్ గ్రామ్స్ అలా పెట్టుకుంటే మీకు చైన్ బాగా గట్టిగా వస్తుంది, ఆ డై కూడా నీట్గా ఉంటుంది, ఆ ప్రెస్సింగ్ కూడా మాకు కొంచెం బలం ఉండటంతో గట్టిగా ప్రెస్ చేయగలుగుతాడు స్వర్ణకారుడు. అలాగే మీకు మేకింగ్ కూడా గట్టిగా వస్తుంది అనమాట. సో లాకెట్ తోటి ఫైవ్ లైన్స్ అండి, full length thirty inches back to back, అంటే మీకు కంప్లీట్గా ఈవెన్ బ్యాక్ చైన్ కూడా అవుట్ అండ్ అవుట్ మేము ఫైవ్ లైన్స్ మెయింటైన్ చేసామండి. వెనక లైన్స్ తగ్గించడం అలా ఏం లేదు. అలా నేను వద్దని చెప్తూ ఉంటాను, వెనక లైన్స్ తగ్గించవచ్చు కండి కనపడవు కదా అనుకుంటూ ఉంటారు, కొంతమంది చేస్తుంటారు కూడా. బట్ అలా ఉండకూడదండి. ఫ్రంట్ ఎంత వెయిట్ ఉందో వెనక్కి కూడా అంత వెయిట్ ఉన్నప్పుడే మీకు chandraharam అలా నిలబడుతుంది. లేకపోతే ఇంత లెంగ్త్ మీద టిల్ట్ అయిపోతూ ఉంటాయి, ఒకదాని మీద ఒక చైన్ మీద ఒకటి ఎక్కేయటం, కిందకి పైకి పడేయటం, చిక్కట్టం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే chandraharam ఫుల్ లెంగ్త్ మెయింటైన్ చేయాలండి, ఫైవ్ లైన్స్ మెయింటైన్ చేయాలి. సో ఎక్స్ట్రాడినరీ chandraharam అండి. రెగ్యులర్గా నేను చేస్తూ ఉంటాను చంద్రహారాలు, మీకు తెలిసిందే. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో ఈ రింగ్ ఎప్పుడూ స్పెషల్ అండి, నేను రెగ్యులర్గా చెప్తూ ఉంటాను. ఎస్పెషల్లీ ఇలాంటి సందర్భంలో అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే చక్కగా లక్ష్మీదేవి రూపాన్నే మీరు రింగును చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకుని మీరందరూ చక్కగా పూజ చేసుకోవచ్చు. మీరందరికీ కూడా రాబోయే శ్రావణ మాస శుక్రవారాల శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలి. So thank you, thank you very much friends.